తొందరపడబాకని చెప్తా మీకు. 9260 వ్యాన్లు కొన్నారు ఈ ప్రభుత్వం. ఎంత ఖర్చు పెట్టారు తెలుసా మీకు? దానికి ప్రభుత్వం నుంచి 1800 కోట్ల రూపాయలు దానికోసం ప్రభుత్వం నుంచి నిధులు మళ్లించారు. 9260 వ్యాన్ల కోసం వీళ్ళు ఇంటింటికి డెలివరీ చేస్తామని చెప్పి రేషన్ ఈ రోజున ఇంటింటికి ఎక్కడ ఇవ్వడం లేదు. సందుకి వీధికి వీధి చివరిలో నిలబడి, అది కూడా గతంలో మన రేషన్ షాపు తెరిచుంటే 15 రోజులు ఎప్పుడైనా పోయి మీరు రేషన్ తెచ్చుకోవచ్చు. వీళ్ళు వచ్చేది కేవలం కొంత సమయం వరకే, ఒక్క రోజుకే వస్తారు కొన్ని కొన్ని సందుల్లో. ఆ వచ్చిన ఒక్క రోజులోనే వినియోగదారులు పోయి వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలి. 9260 వ్యాన్లకి 1800 కోట్ల రూపాయలు వీళ్ళు ప్రభుత్వం నుంచి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ తీసుకొచ్చారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ పథకం సరిగ్గా పనిచేస్తుందో లేదో అని శ్రీకాకుళంలో వాళ్ళు టెస్ట్ చేశారు. శ్రీకాకుళంలో టెస్ట్ చేసి ఇంటింటికి సరఫరా చేస్తామని చెప్పి 206 కోట్ల రూపాయలు దానికి ఖర్చు పెట్టారు. ఒక జిల్లాలో ఎక్కడ 206 కోట్ల రూపాయలు టెస్ట్ ప్రాజెక్ట్ ఖర్చు పెడతారా చెప్పండి? అంటే ఎంత దగా చేశారు, ఎంత